ఈరోజు నేను మీకు ఒక అద్భుతమైన AI టూల్ గురించి చెప్పబోతున్నాను. మీరు అద్భుతమైన మ్యూజిక్ని క్రియేట్ చేసుకోవచ్చు మీ యూట్యూబ్ ఛానల్స్కి. సో ఈ అద్భుతమైన మ్యూజిక్ని ఉచితంగా క్రియేట్ చేసుకుని మనీ ఎలా ఎర్న్ చేసుకోవచ్చో క్లియర్గా చెప్తాను, మీకు చాలా హెల్ప్ అవుతుంది. లిటరల్గా నేనే షాక్ అయ్యానండి ఆ మ్యూజిక్ చూసిన తర్వాత. అది ఏఐతో జనరేట్ చేసిన మ్యూజిక్ లేకపోతే ఒక హై లెవెల్లో ఒక మ్యూజిషియన్ క్రియేట్ చేసినట్టుగా ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక మ్యూజిక్ క్రియేట్ చేస్తే ఎలా ఉంటుందో ఆ రేంజ్లో అయితే మ్యూజిక్ ఉంది, సాంగ్స్ కూడా వస్తున్నాయి. దాన్ని ఎలా క్రియేట్ చేసుకోవచ్చు ఈరోజు మన AI tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు AI tools Telugu. So first అయితే నేను మీకు ఒక వీడియో అయితే చూపిస్తాను. యాక్చువల్గా ఇది నేను క్రియేట్ చేసుకున్న ఏఐ టూల్ వచ్చి మనకి మ్యూజిక్ జనరేట్ చేయడమే కాదు, అది ఒక వీడియో రూపంలో కూడా విత్ లిరిక్స్తో అయితే జనరేట్ చేస్తుంది. అది ఎలాగో నేను ఫస్ట్ మీకు వీడియో ప్లే చేసిన తర్వాత దాని క్వాలిటీ చూసిన తర్వాత మీకు దాని టూల్ని ఎలా యూజ్ చేయొచ్చో చెప్తాను.
Close your eyes now, drift away. Stars are out to light the way. Moon is shining just for you. Dreams will come before you know. Hush, little darling, sleep so tight. Dreamland calls you every night. Feel the magic in the air. Angels guard you everywhere. Nighttime whispers in your ears.
విన్నారు కదా, చాలా బాగుంది కదండి మీకు ఆ మ్యూజిక్. లిటరల్గా ఎవరో ఒక పాప్ సింగర్ పాడినట్టుగా చాలా ప్లెజెంట్గా అయితే ఉంది. సో మీరు కూడా ఇటువంటి మ్యూజిక్ని ఎలా చేయొచ్చు, ఎలా క్రియేట్ చేయొచ్చు, ఆ ఏఐ టూల్ అంటే ఇప్పుడు క్లియర్గా చెప్తారు. సో ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీ వెబ్సైట్లో suno.com అని టైప్ చేయండి. ఈ suno.com అనే వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఇక్కడ మ్యూజిక్ క్రియేట్ చేసుకోవడం కోసం మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. అందుకని మీరు సైన్ అప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, ఈ సైన్ అప్ మీద ప్రెస్ చేయండి. ఆ తర్వాత మీకు మల్టిపుల్ ఆప్షన్స్ కనిపిస్తాయి, డిస్కార్డ్ సర్వరు, జీమెయిల్, ఇలా మైక్రోసాఫ్ట్ అకౌంట్ ఉంటుంది. మీకు నచ్చినట్టుగా ఏదో ఒక అకౌంట్ ద్వారా అయితే మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవాలి. వన్స్ అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు సూనో సంబంధించిన యూజర్ ఇంటర్ఫేస్ ఎలా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ మీరు రకరకాలుగా ఎవరైతే క్రియేటర్స్ క్రియేట్ చేస్తున్న మ్యూజిక్ కానీ వీడియోస్ అన్నీ కూడా కనిపిస్తాయి. మనం ఇప్పుడు కొత్తగా వీడియోని క్రియేట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ క్రియేట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ క్రియేట్ అనే ఒక ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. క్రియేట్ ఆప్షన్ ప్రెస్ చేసిన తర్వాత enter your own lyrics or describe a song అని చెప్పి ఉంటుంది. ఇక్కడ మీరు ఏదైతే లిరిక్స్ కావాలనుకుంటున్నారో ఆ లిరిక్స్ అనేవి ఎంటర్ చేసి మీరైతే మీకు సంబంధించిన మ్యూజిక్ని అయితే జనరేట్ చేసుకోవచ్చు. సో చాలా సింపుల్గా మీరు ఎటువంటి కంటెంట్ని క్రియేట్ చేసుకోవచ్చు అంటే, మీరు టార్గెట్ చేసే కంటెంట్ ఎక్కువ మంది పిల్లలకి క్రియేట్ చేస్తున్నారు లేకపోతే గేమర్స్గా మీరు ఒక డొమైన్ అయితే క్రియేట్ చేసుకోండి. వన్స్ మీరు క్రియేట్ చేసుకున్న డొమైన్ ఏదైతే ఉంటుందో, మీరు పర్టికులర్ టార్గెట్ చేస్తున్న ఆ ఆడియో డొమైన్ కానీ లేకపోతే పర్టికులర్ వీడియో డొమైన్ చూస్ చేసుకున్న తర్వాత దానికి రిలేటెడ్గా ప్రాంప్ట్ ఇస్తే మీకు మ్యూజిక్ ఆ పాటతో పాటుగా దాని క్యాప్షన్స్తో ఒక వీడియో కూడా జనరేట్ అయిపోతుంది. సో ఇప్పుడైతే మనం అది టెస్ట్ చేద్దాం. గేమింగ్ మ్యూజిక్ అని అయితే టైప్ చేశాను. ఇంకా నేనేమీ చేయట్లేదు, జస్ట్ ఒక శాంపుల్ మ్యూజిక్. మీరు కావాలంటే ఇంకా వేరే వేరే ఆప్షన్స్ కూడా తీసుకోవచ్చు. సో నేను గేమింగ్ మ్యూజిక్ అని టైప్ చేసి ఇక్కడ క్రియేట్ అని ప్రెస్ చేస్తే సరిపోతుంది. మీరు ప్రెస్ చేసిన తర్వాత కొంత టైం అయితే పడుతుంది ఆ మ్యూజిక్ జనరేషన్కి, మరీ ఎక్కువ టైం అయితే తీసుకోలేదు. నేను ఫస్ట్ క్రియేట్ చేసిన మ్యూజిక్ వన్స్ క్రియేట్ అయిపోయిన తర్వాత మీకు ఆ ఆడియో వినేలాగా ఒక ఫోల్డర్ వస్తుంది, వీడియో డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా వస్తుంది. సో ఇప్పుడైతే మనకి ఆడియో మరియు వీడియో అయితే క్రియేట్ అయిపోయింది. నేను ఒకసారి ఆ ఆడియోని ఒకసారి ప్లే చేస్తాను.
Gaming music, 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 gaming music.
So నేను గేమింగ్ మ్యూజిక్ అని టైప్ చేస్తే ఆ గేమింగ్ మ్యూజిక్ అనే ప్రాంప్ట్ ఆధారంగా ఒక మ్యూజిక్ అనేది జనరేట్ అయిపోయింది. లిటరల్గా మనకి హాయిగా వినే విధంగా అయితే మ్యూజిక్ అయితే జనరేట్ అయింది. కొంత టైం తీసుకుంటుంది అదంతా ఫుల్గా జనరేట్ అవ్వడానికి, అంటే మన ఆడియో డౌన్లోడ్ ఆప్షన్స్కి జనరేట్ అయినప్పుడు దాని తర్వాత మనం ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. సో ఇప్పుడైతే మనకి డౌన్లోడ్ ఆప్షన్ అయితే వచ్చేసింది. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్లోకి వెళ్ళి ఆడియో మీద ప్రెస్ చేస్తే మనకి డైరెక్ట్గా ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ అయిపోయి మన సిస్టంలోకి అయితే ఆ మ్యూజిక్ అయితే సేవ్ అయిపోతుంది. మరి అంతా బాగానే ఉంది. మరి ఈ మ్యూజిక్ని మనం ఎలా మానిటైజ్ చేయాలి? ఇప్పుడు మనం ఈ మానిటైజ్ చేయడం కోసం మనం ఒక కొత్త వెబ్సైట్ని అయితే యూజ్ చేయబోతున్నాం. ఆ వెబ్సైట్ పేరే emubands.com. So ఈ emubands.com use చేయాలంటే మనం ఫస్ట్ అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. లాగిన్ are sign up అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ లాగిన్ are sign up మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్, అలానే దీనికి రిమెంబర్ మీ అనే ఆప్షన్ ప్రెస్ చేసి సైన్ ఇన్ చేసుకుంటే అకౌంట్ అనేది క్రియేట్ అయిపోతుంది. సో ఈమూ ల్యాబ్స్లో మీరు అకౌంట్ ఎందుకు క్రియేట్ చేయాలంటే, వన్స్ మీరు ఈమూ ల్యాబ్స్లో క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఏదైతే మ్యూజిక్ని క్రియేట్ చేస్తారో వాళ్ళు స్పాటిఫై వంటి ఒక యాప్స్లో మీ మ్యూజిక్ని వాళ్ళు ప్లే చేస్తారు. ఇప్పుడు స్పాటిఫైని యూజ్ చేసి చాలామంది సాంగ్స్ వింటూ ఉంటారు, లేదంటే అమెజాన్లో కూడా సాంగ్స్ వింటూ ఉంటారు. మనం క్రియేట్ చేసిన మ్యూజిక్ని అక్కడ ప్లే చేయడం ద్వారా రాయల్టీ ఫీజు ఏదైతే డబ్బులు ఉంటాయో అది మనకిస్తారనమాట. అలా మనం మనీ ఎర్న్ చేయబోతున్నాం. సో మరి ఆ పర్టికులర్ వెబ్సైట్ని ఇప్పుడు మన ఈమూ ల్యాబ్స్లో మన మ్యూజిక్ని ఎలా అప్లోడ్ చేయాలో చెప్తాను. సో నేను అకౌంట్ క్రియేట్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ గెట్ స్టార్టెడ్ మీద ప్రెస్ చేస్తే అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత యూజర్ ఇంటర్ఫేస్ ఇలా కనిపిస్తుంది. మనీ వస్తే కనుక ఇక్కడ ఎర్నింగ్స్ అనే ఆప్షన్లో మనకు వచ్చిన డబ్బులన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి అనమాట. సో మనం ఇప్పుడు కొత్తగా మ్యూజిక్ని అప్లోడ్ చేయాలి కాబట్టి యాడ్ అండ్ న్యూ రిలీజ్ అనే ఒక ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఇక్కడ మనం సాంగ్స్ క్రియేట్ చేసుకున్న సాంగ్స్ని ఇక్కడ అప్లోడ్ చేయాలి. మన సింగిల్ సాంగ్ కాబట్టి ఇక్కడ గెట్ స్టార్టెడ్ మీద సింగిల్ ట్రాక్ మీద గెట్ స్టార్టెడ్ మీద ప్రెస్ చేస్తే మనం ఏదైతే సాంగ్ అప్లోడ్ చేస్తున్నామో దాని డీటెయిల్స్ అన్ని ఇక్కడ ఇవ్వాలన్నమాట. గేమ్ సాంగ్ కాబట్టి నేను గేమ్ అని ఇస్తున్నాను. ఆ తర్వాత మీరు ఇచ్చే లాంగ్వేజ్ ఏంటి, ఆ లాంగ్వేజ్ ఏంటో మెన్షన్ చేస్తారు. ఆ జర్నర్ ఏంటి, మీరు ఇచ్చే సాంగ్ దానికి సంబంధించిన రిలేటెడ్ అదేంటో సెలెక్ట్ చేసుకోవాలి. యూపీసీ అంటే మనకి గేమ్ని అప్లోడ్ చేయడానికి ఒక నెంబర్ అనమాట, అది ఆ గేమ్ నెంబరు. సో మీరు ఏదైనా ఒక 12 డిజిట్స్ నెంబర్ సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ సెలెక్ట్ చేయండి. మీరు ఆర్టిస్ట్ నేమ్ మీ పేరు కావాలంటే నేను ఏ తెలుగుని పెట్టాను కావాలంటే మీరు క్రియేట్ చేస్తారు కాబట్టి మీ పేరు మెన్షన్ చేయండి. ఆ తర్వాత కాపీరైట్ అని వస్తుంది, CN 2024 PN వస్తుంది. మీరు క్రియేట్ చేసింది దానికి సంబంధించిన ఎప్పుడు ప్లే చేశారనేది వస్తుంది కాబట్టి 2024 అని పెట్టేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. నెక్స్ట్ మీరు రిలీజ్ చేసింది ఏ డేట్, ఇవాళ రిలీజ్ డేట్ ఏదైతే ఉందో ఆ రిలీజ్ డేట్ పెట్టండి. ఇలాగ ఓవరాల్గా మీరు tracks, contracts, extras, review, confirm, payment, art work, audio files, ఓవరాల్గా ఈ ఫీల్డ్స్ అన్ని అప్లోడ్ చేసేసిన తర్వాత మీరు ఏదైతే ఆ పర్టికులర్ మ్యూజిక్ని సెలెక్ట్ చేశారో రిలేటివ్ అమెజాన్లో కానీ లేకపోతే స్పాటిఫై వంటి వెబ్సైట్స్లో మీ పర్టికులర్ ఆడియో అనమాట ప్లే అవుతుంది. సో దాని ద్వారా వన్స్ ఎవరైతే మీ పర్టికులర్ సాంగ్ని టైటిల్ ద్వారా సెర్చ్ చేస్తారో ప్లే చేసినందుకు మీకైతే రాయల్టీ ఫీజు అనేది అమౌంట్ అనేది వస్తుంది. కాకపోతే దీనికి ఒక చిన్న ప్రాబ్లం ఏంటంటే మీరు ఇనీషియల్గా సాంగ్ అప్లోడ్ చేయడానికి అమౌంట్ అయితే తీసుకుంటుంది. 10 యూరోస్ వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. అంటే దాదాపుగా మనకి 10 ఇంటూ ఒక 90 తీసుకుంటే దాదాపు 900 రూపాయల నుండి 1000 రూపాయల వరకు మీకు ఖర్చు అవుతుంది. దాన్ని బట్టి మీకు ఆ పాట మీ సరిగ్గా కీవర్డ్స్ అని పెడితే మీకు ఆ మనీ ఎర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక ఆప్షను. రెండో ఒక ఆప్షన్ కూడా ఉంది. దీనికి మీకు అమౌంట్ కట్టవలసిన అవసరం లేదు. మీరు ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత ఆ యూట్యూబ్లో యాజ్ it ఈస్గా ఈ సాంగ్స్ రిలాక్సింగ్ మ్యూజిక్ అని చెప్పి కొన్ని కొన్ని కేటగిరీస్ని మీరు టార్గెట్ చేసుకుని ఆల్రెడీ లిరిక్స్తో వచ్చేస్తుంది కాబట్టి ఆ లిరిక్స్తో ఒక వీడియోస్ని జనరేట్ చేసి ఒక 4 minutes కంటెంట్ని వీడియోస్ కింద అప్లోడ్ చేయొచ్చు.
లేదంటే ఓన్లీ ఒక రిలాక్సింగ్ మ్యూజిక్ కింద ఎక్స్టెండ్ మ్యూజిక్ని ఒక 4 to 20 10 to 20 minutes పెట్టి రిలాక్సింగ్ మ్యూజిక్ కింద కూడా అప్లోడ్ చేసి దాని ద్వారా మనీ ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది. ఒకసారి నేను ప్రీవియస్గా జనరేట్ చేసిన వీడియోలోకి వెళ్తున్నాను. ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్లోకి వెళ్తే వీడియో ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే క్రియేట్ చేసిన ఆడియో కూడా వీడియో ఫార్మాట్లో కూడా డౌన్లోడ్ అయిపోతుంది. సేమ్ ఇప్పుడు నేను గేమింగ్ మ్యూజిక్ కూడా తర్వాత నేను డౌన్లోడ్ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ వీడియో జనరేట్ అయిన తర్వాత ఇక్కడ వీడియో మీద ప్రెస్ చేస్తే ఆ వీడియో కూడా డౌన్లోడ్ అయిపోతుంది అనమాట. వన్స్ ఆ వీడియో డౌన్లోడ్ అయిపోతే ఇలాగ మనం AI టూల్ యూజ్ చేసి అద్భుతమైన ఆడియోని క్రియేట్ చేయడమే కాదు, మ్యూజిక్ని క్రియేట్ చేయడమే కాకుండా, సాంగ్స్ క్రియేట్ చేయడమే కాకుండా వీడియో ఫార్మాట్లో కూడా ఆ లిరిక్స్ ప్లస్ వీడియోని అయితే జనరేట్ చేసుకోవచ్చు. మరి ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం మన AI tools Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.